లేడు అంతే కదా. ఉండింటే వాళ్ళందరూ ఈడ ఉండేటోళ్ళు. ఈడ ఏమంటే ఏదో వస్తున్నారు, మాట్లాడతారు, వినాలా అని చెప్పి వచ్చిన వాళ్ళే. తర్వాత హౌసింగ్ గురించి కూడా సమస్య లేదు, ఆల్మోస్ట్ ఇచ్చాం, ఇంకా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మరి సిమెంట్ రోడ్లు కావాలంటే ఊర్లో 95% ఈరోజు సిమెంట్ రోడ్లు కూడా వేసాం. ఇంకా ఏం అడగాలబ్బా, ఇంక ఏదన్నా ఉంటే నీళ్లు. నేను అనుకుంటే కొంతమంది నీళ్ళ కోసం కూడా వచ్చింటారు, లాస్ట్ కేసీ కెనాల్ కొద్దిగా నీళ్ళు ఇస్తే బాగుంటుందని అడగడానికి వచ్చినట్లున్నారు. అది కూడా వచ్చేటప్పుడు కారులో డిస్కస్ చేశాం, ఫరూక్ గారు గారితో చెప్పాం, ఆ శశిభూషణ్ గారితో చెప్పండి అన్న, ఇక్కడ లాస్ట్ ఒక తడి ఇచ్చుకుంటే కేసీ కెనాల్ ముచ్చుమర్రి నుంచి ఒక 5 రోజులు నీళ్లు ఇస్తే ఇక్కడ సమస్య కూడా జరిగిపోతుంది, ఒక్క తడి ఇస్తే పంట చేతికి వస్తుంది అని చెప్పేసి కారులో పాణ్యం నుంచి ఇక్కడికి వచ్చేదాకా కూడా మేము ట్రై చేసుకుంటూ వచ్చాం. ఇద్దరు కోసం, మినిస్టర్ కోసం, శశిభూషణ్ గారి కోసం. అయినా వాళ్ళు వదిలిపెట్టే ఇప్పుడు కూడా పిఏ గారు ట్రై చేస్తున్నారు దానికోసం. ఆ నీళ్లు కూడా రావడానికి కూడా తప్పకుండా అవసరం, తప్పకుండా నీళ్లు ఇప్పేయడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను.
ప్రతాప్ రెడ్డి గారికి, ఇక్కడ వేదిక మీద పెద్దలు, గడిగరేవుల గ్రామ నాయకులు, పత్రికా విలేకరులు, ఉద్యోగస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అదే నేను చేస్తాను.
ఈరోజు ఈ జన్మభూమి కార్యక్రమంలో ఇంకా ఎలక్షన్ రాబోయే రోజుల్లో last జన్మభూమి కాబట్టి ప్రజలకు ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయన్నీ తీర్చాలనే చంద్రబాబు గారు ఈ జన్మభూమి ఏర్పాటు చేశారు.
అఫీషియల్ లెటర్ కదా, ఆ లెటర్ చేసేసి కంపల్సరీ 1 lakh లారీ అయితే కంపల్సరీ 2 lakhs.
ఈ ప్రభుత్వం నేను కూడా ఇంకా ఇంతకుముందు 15 నుంచి రకరకాల పార్టీల్లో చూసినాం, కానీ ఈ విధంగా పంచాయతీ బోర్డు డెవలప్ కానీ, ఆయకట్టు రోడ్డు డెవలప్ కానీ అసలు ఒక పదవిలో లేకుండానే ప్రతాప్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేయొచ్చో చేసి చూపించారు.
నేనైతే ఇచ్చేస్తాను, నాకేం సమస్య లేదు అది.
అలాగే మనకు మా నాన్న సార్ గారికి పక్క మంత్రులతో అందరితో ఉన్న సత్సంబంధాల వల్ల రకరకాల పనులు వచ్చినాయి.
ఫ్రీలాన్స్ అంటావా? ఫ్రీలాన్స్ అంటావా?
అసలు మన నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ మన నియోజకవర్గంలో వచ్చింది, సోలార్ మన నియోజకవర్గంలో వచ్చింది, ఓర్వకల్లులో ఇంకా ఎన్నో పరిశ్రమలు రాబోతున్నాయి. ఇందాకనే సార్ గారు కారుతో వస్తున్నప్పుడు పెద్ద పెద్ద ఫరూక్ సార్ గారు ఇద్దరు డిస్కస్ చేస్తున్నారు.
అదంతా నేను ఆ లెటర్ ఇచ్చేస్తే ఏం సమస్య లేదు.
ఓర్వకల్లో గ్లైడింగ్ అనేది వస్తే ఫారినర్స్, హోటల్స్, పారాగ్లైడింగ్ అదంతా అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఆ లెటర్ చేసేసి మినిమం ఎంత సంథింగ్ కరెక్ట్ ఉంటుంది, వెనకాల.
దానివల్ల ఎంతో మంది టూరిస్టులు రావడం కానీ మన ప్రపంచ పటంలోనే మన నియోజకవర్గం నిలబడిపోతుంది. అలాగే ఎయిర్పోర్ట్ రావడం వల్ల రకరకాల పరిశ్రమలు రావడానికి కానీ అవకాశం ఉంది. దానివల్ల నిరుద్యోగం తీరుతుంది. ఇలాగే ఇట్లా ముందు చూపున్న నాయకులు ఏదో తాత్కాలిక ఎలక్షన్ కోసం ఏదో చిన్న చిన్న తాయిలాలు ఇచ్చేయడం కాకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా సార్ వాళ్ళ డిస్కషన్ ఇందాక ఏమన్నారంటే ఆయన పేరు చరిత్రలో నిలబడిపోవాలన్న విధంగా ఆలోచన చేస్తున్నారు తప్ప తన వ్యక్తిగత స్వార్థం కోసం చేయడం లే. ఇప్పటికే అతని మీద ప్రత్యేక రంగం మీద అవగాహన వచ్చింది. అలాగే మన ఆయకట్టు రోడ్లు ఈ రోజు అయితే పొలానికి అర్ధరాత్రి పోతే కూడా మోటార్ సైకిల్ వేసుకొని పోవడానికి కూడా ఎన్ని వర్కులు జరిగినాయి మన గడివేముల మండలంలో. ఇవన్నీ ఈ ప్రభుత్వం యొక్క ఘనతని మేము గర్వంగా చెప్తున్నాం. అలాగే ఇంకా పింఛన్స్ గురించి, దాని గురించి, సంక్షేమ పథకాలు, ఇప్పుడు ఇల్లు కూడా చాలా ఇల్లు వచ్చినాయి. లాభం కావాల్సిన వాళ్ళందరికీ సార్ మొత్తం పూర్తిగా ఇచ్చేస్తామంటున్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని రాబోయే ఎలక్షన్ లో మన నాయకుడు ప్రతాప్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలా. గెలిపించుకొని మంత్రిగా ఉంటే మనకి ఇంకా ఎంత డెవలప్ అవుతుంది. ఎవరో కళ్ళబొల్లి మాటలు చెప్పేటోళ్ళు, శాంతి భద్రతలు చిచ్చు లేపే వాళ్ళందరినీ పక్కన పెట్టి సార్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తాను.
శ్రేయోభిలాషులైనటువంటి పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారు, minister for medical and health గారికి, అదే రకంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రతాప్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, వేదికల నుంచి డిప్యూటీ మా ఎంపీపీ గారికి, అదే రకంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి లీడర్లకు, గడివేముల గ్రామస్తులకు అందరికీ కూడా ఆరో విడత మా ఊరు జన్మభూమి మా ఊరు కార్యక్రమం సందర్భంగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి చోట నేను మొట్టమొదటి చెప్పేది ఒకటే మాట. ఈరోజు మేము జన్మభూమి కార్యక్రమం పెట్టుకున్నాం, ఇది ఆరో విడత. మరి అంతకుముందు కూడా ప్రభుత్వాలలో ఇటువంటి కార్యక్రమాలు జరిగేది. అంతకుముందు కూడా ఏముంటుండే, రచ్చబండని కార్యక్రమం జరిగేది. అవునా కాదమ్మా? రచ్చబండని జరిగేది. ఆ రచ్చబండ కార్యక్రమంలో రచ్చ రచ్చ ఉండేది. ఎట్లా అంటే మేము వస్తున్నామంటే మాకంటే కూడా ఒక గంటన్నర 2 గంటల ముందరనే వచ్చి ప్రజలు కూర్చునేటోళ్ళు, మా కోసం వెయిట్ చేసేటోళ్ళు. ప్రతి ఒక్కరి చేతుల్లో కాగితాలు ఉండేవి, పేపర్లు ఉండేటివి. ఈ రోజు మా పరిస్థితి ఏమంటే, కొంచెం చూడరానైనా ప్రజలు వచ్చేటట్టు చూడు, మినిస్టర్ గారు వస్తున్నారు, కొంచెం బాగుండేటట్టు చూడండి, ప్రజలు తీసుకురండి అనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంతమంది కూడా వచ్చినట్టు చాలా పెద్ద జనాభా, చాలా పెద్ద మంది, ఎక్కువ మంది వచ్చినట్లు అనుకుంటున్నా. ఎందుకంటే సొంత ఊరు కనుక వచ్చినట్లున్నారు కొంచెం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి రావడానికి మీకు ఏమైనా పని ఉంటే కదా ప్రభుత్వంతో, అన్ని పనులు అయిపోయినాయి. మీకు రేషన్ కార్డులు ఉంటే ఒక 100 మంది ఉండేటోళ్ళు, పింఛన్లు ఉంటే ఒక 100 మంది ఉండేటోళ్ళు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటే ఇళ్ళ గురించి ఉండేటోళ్ళు. ఈరోజు
మన మండలంలో చాలా వరకు సీసీ రోడ్లు అయితేనేమి, మన నీటి చెట్టు వర్కులు అయితేనేమి, కేవలం మన సారు వాళ్ళు చేసిన వర్కుల వల్లనే మన గ్రామాలు డెవలప్ అయ్యాయి. పొలాలకు వెళ్లే రస్తలు చాలా చండాలంగా ఉండే రస్తలను మన సారు గారు ఈ మండలంలో ప్రతి గ్రామానికి నీరు చెట్టు వర్కులు ఇచ్చి అన్ని చాలా వరకు చేశారు. మన సారు గారిని ఇప్పుడు మనం ప్రభుత్వం వల్ల మనము ఏ ఏ సంక్షేమాలను మనం సద్వినియోగం చేసుకుంటున్నామో ఆ నాయకుడిని మనం ఎన్నుకోవాలంటే మన సారు గారని నేను చెప్తా ఉన్నాను. ఈ సారు గారి
అన్ని చోట్ల కరువు ఉంటే మాత్రం మన పాణ్యం కాన్స్టిట్యున్సీ అయితేనేమి చాలా చోట్ల ఈరోజు 90% కరువు మాదిరి కనపడడం లేదు. దానికి కారణం ఏమంటే నీళ్లు. నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? కేసీ కెనాల్ నుంచి వచ్చాయి. కేసీ కెనాల్ నుంచి మనకు తర్వాత ఎస్ఆర్బిసి నుంచి ఎస్ఆర్ఎంసి నుంచి వచ్చాయి. ఈ రోజు శ్రీశైలం లెవెల్ ఈ రోజు కూడా చూసుకుంటే 830 లెవెల్, ఈ రోజు 35 లెవెల్ మెయింటైన్ చేస్తున్నాం. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం కేవలం ముచ్చుమర్రి కాదు, మన పట్టుసీమ. పట్టుబట్టి ముఖ్యమంత్రి గారు పట్టుసీమను 1 ఇయర్లో కంప్లీట్ చేసి గోదావరి జలాలు కింద ఆంధ్రాకి ఇవ్వటం వల్ల పైన ఉన్నటువంటి కృష్ణా వాటర్ అంతా కూడా మనం వాడుకోగలుగుతున్నాం. కనుకనే ఈ రోజు నీళ్లు ఇవ్వగలుగుతున్నాం. ఇంకా ఈ రోజు సార్ మాకు ఒక తడి కావాలా సార్, కేసీ కెనాల్ నీళ్ళు అంటే కేసీ కెనాల్ నీళ్లు లేవు. ఆడ టీబీ డ్యామ్ ఎప్పుడు అయిపోయింది, మన కోట అయిపోయింది. ఈ రోజు నీళ్లు కావాలంటే మళ్ళా ముచ్చుమర్రి మోటార్లు ఆన్ చేసి కేసీ కెనాల్ కేసి మీకు మనకు నీళ్లు ఇవ్వాల. ఈ నీళ్లు ఇస్తే తప్ప ఈ రోజు కోట్లాది రూపాయల పంట మన చేతికి రాదు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభామూలకంగా చెప్పక తప్పదని తెలియజేసుకుంటున్నాను. ఏం సంతోషంగా లేదా మీకు? మరి చప్పట్లు కూడా కొట్టరేమయ్యా, ఇంత పెద్ద పని చేసి పెడితే కూడా. పోయినసారి కూడా మనకు పంట ఎత్తిపోయేటప్పుడు ముచ్చుమర్రి మోటార్లు ఆన్ చేసుకొని పంట కాపాడుకున్నాం. అంతకు ముందు కూడా చేసుకున్నాం. అంటే కొంతమంది అంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మీరు కొత్తగా చేసేది ఏముందంటే మేము మొదటి నుంచి చేసాం. మీరు మొదటి నుంచి చేసి మధ్యలో వదిలిపెడితే ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపు ఉంది కాబట్టి వెంబడిపడి ఈ రోజు రాష్ట్రం 16,500 కోట్లు లోటు బడ్జెట్ తోటి మనం డివిజన్ చేసి పక్కకు పంపించిన తర్వాత కూడా ఈ రోజు ఆ రోజు అనుకున్నాం అసలుకి జీత భత్యాలు కూడా ఇవ్వలేమేమో అని. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ప్రజలకు ఏ మాత్రము డివిజన్ అయింది, మనది లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం అనేది తెలియకుండా అన్ని రకాలైనటువంటి సోషల్ వెల్ఫేర్ బడ్జెట్స్ అయితేనేమి అన్ని రకాల ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారంటే దానికి కారణం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ముందు చూపు. ఏసాం అబద్ధం ఉందా? ఏసామా లేదా చెప్పండి. అంతేకాదు, మీరు ఈరోజు పొలాలకు పోవాలంటే సైకిల్ మీద కూడా పోలేకపోతుండ్రి. కంప చెట్లు, ముళ్ళ కంప చెట్లతోటి మొత్తం మేరకపోయి ఉండేది. అటువంటిది ఈ రోజు ప్రతి గ్రామంలో ప్రతి ఊరికి పోయే గ్రామాలకు పొలాలు పోయే ప్రతి పొలం రస్తాన్ని కూడా ఈరోజు హ్యాపీగా మీరు మీ భార్య కలిసి టిఫిన్ క్యారెట్ చేతిలో పట్టుకొని సైకిల్ మోటార్ మీద పోయేటువంటి ఏర్పాటు జరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. అవునా కాదు? అయితే గట్టి చెప్పండి అవునా అని.
జరిగితే అవునని చెప్పండి, లేకపోతే లేదు సార్. వాళ్ళని కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఇచ్చేటోళ్ళం. ఇండ్లు అడిగితే ఇయ్యలేనటువంటి పరిస్థితి, రేషన్ కార్డు అడిగితే ఇయ్యలేనటువంటి పరిస్థితి. అటువంటిది ఏందబ్బా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పేశారు, మనమైతే గెలిచిపోతాము, కానీ రేపు ఇవ్వకపోతే మన పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఎలక్షన్లకు ఏ రకంగా పోగలుగుతామని మేము అనుకున్నాం. కానీ ఈ రోజు ధైర్యంగా మీ ముందరికి వచ్చి ఇంకా మీకేమన్నా పెన్షన్లు కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా అని అడిగేటువంటి స్థాయిలో మేము ఉన్నాం. అయితే ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏమంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్సీపీ లీడర్ ఉన్నాడో ఆయన ఏం చెప్పాడనేది ఒకసారి గుర్తు చేసుకోండి. నేను 1000 రూపాయల పెన్షన్ ఇవ్వలేను, 1.5 లక్ష రుణమాఫీ చేయలేను, 10,000 రూపాయలు ఇవ్వలేను.
పాడెం నియోజకవర్గంలో రైతులందరికీ మాట్లాడి నేను స్థల సేకరణ చేసిన ఆ స్థలంలో స్పిన్నింగ్ మిల్ వేసి తీరాల్సిందే అన్నారు ఆయన. 1986లో ఎన్టీ రామారావు గారిని పిలిపించుకొచ్చి ఆ స్పిన్నింగ్ మిల్కి శంకుస్థాపన చేశాం. ప్రారంభోత్సవం కర్నూలు కావాలని నేను చెప్పాను సార్. ఫస్ట్ టైం మేమే ప్రపోజ్ చేశాం సార్, మళ్ళీ మన చేతి ద్వారా అయిపోయింది. రాజశేఖర్ గారు చెప్పారు కానీ 2007లో దాని ఏ ఆచరణ యోగ్యం కాలేదు, మనం కంప్లీట్ చేశాం, సంతోషం అని చెప్పి ముఖ్యంగా తెలియస్తాను. ఈరోజు ఆయన చెప్పినట్టు తిరుపతి పోవడానికి ఆస్కారం ఉంది, కాశీ పోవడానికి ఆస్కారం ఉంది. మీరు రైలు సార్ మన ఇప్పుడు రాష్ట్రంలోని స్పిన్నింగ్ మిల్ ముందు పడుకునే సార్. ఇప్పుడు ముచ్చుమర్రి దగ్గర 1798 ఇంకా తక్కువ కింద నీళ్లుండే కూడా ముచ్చుమర్రి నుంచి మల్యాల, మల్యాల నుంచి కేసింగా నీళ్లు మళ్ళిస్తున్నారు. అది కూడా ఎవరు కట్టారు, ఎప్పుడు జరిగినాయి, ఎవరు ఎక్కిపోయింటారు? పని చేసేవాడు నీళ్ళు ఇచ్చేవాడు కావాలా. ఆ కార్యక్రమం కూడా మరి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద మేమంతా పోయాం, మీరంతా చూసారు. రైతులంతా బాగా ఆలోచించుకోవాలి. రైతులు కూడా ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ వచ్చింది, అండర్ గ్రౌండ్ వాటర్ బాగా భూగర్భ జలాలు బ్రహ్మాండంగా పెరిగిపోయినాయి. మాకు ప్రతాప్ రెడ్డి గారు చెప్తున్నారు, దుర్విష చుట్టుపక్కల ప్రాంతాలతో కోస్తా ప్రాంతాన్ని మైమర్పిస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మరి మీరు చూశారు కదా, తీసుకొని ఆ బనకచర్ల నుంచి కేసీ కెనాల్ దగ్గర నీళ్ళు కాలు దొరికితే మన సుంకేశ్వరం నుంచి నీళ్లు రావు సార్ శాశ్వతంగా. మన తెలుగులో పోయే నీళ్ళు ఏదైతే ఈ ఎస్ఆర్బిసి కాలు నీళ్లు పోతున్నాయో దాదాపుగా 550, 854 నీళ్లు ఉండే కూడా నీళ్లు వస్తాయి, మేము తీసుకుంటామని చెప్పి అప్పుడు ఎన్టీ రామారావు గారు 4 కోట్లు రూపాయలు ఇస్తే ఆ కాలు నీళ్ళు మనకి ఇక్కడ మలిస్తే కేసీ కెనాల్ నీళ్లు కడప వరకు మనకు నీళ్ళు వచ్చాయి. ఆ రోజు తెలుగు గంగ వచ్చే వరకు ఆ నీళ్ళని వాడుకున్నాం మనం. ఎలా ఉన్నాయి కదా, మీకు విసిగిపోతారు, మళ్ళీ దాని మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ని మంచి పనులు చేసింది ప్రభుత్వం. మొట్టమొదటిసారిగా నేను అడిగా ఎంపీడీ గారికి, ఈ ఊర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని అడిగా. 1000 ఉన్నాయి సార్. ఈ ఊర్లో బీదవాడు ఎవరుగా? కార్డు బీదవాళ్ళకి ఇవ్వాలి, పేదలకు.
వాస్తవం కదా? బియ్యం ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం ఎందుకు ఇచ్చారు? ఇందాక మేమంతా మాట్లాడుకుంటూ వచ్చాం. కూరలు, జొన్నలు, సజ్జలు తినేవాళ్ళం దాదాపు 4 సంవత్సరాలకి 50 సంవత్సరాల క్రితం. బీదలు కూడా మన ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా కూరలు బియ్యం ఇచ్చేవాళ్ళం. పండగ పూట అయితే వడ్లు ఇచ్చేవాళ్ళమని. నేను కూడా రైతునే. మరి ఈరోజు మీరు చెప్పాలి, ఇంతమందికి కార్డులు ఉన్నాయంటే మీరు 729 మందికి బియ్యం కార్డులు ఉన్నాయి. అంటే బియ్యం తీసుకోవడానికి కాకుండా ఇతర వితంతులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అవుటి వాళ్ళు ఉన్నారు. తర్వాత మెడికల్, ఇందాక ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమం, ఆరోగ్యకరమైన కార్యక్రమాలు. ఆ కార్డు ఉంటే తన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి దాంట్లో ముఖ్యంగా చాలా